సెట్స్ అండి, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. బిలో 1000 రూపీస్ అంతే. మంచి గోల్డ్ బాల్స్ తోటి ఇలా వచ్చిందండి, బాగుంది. ఇంత లెంత్ వరకు వచ్చిందండి. ఇంకోటి చూసేద్దాం. ఇది సెట్ అండి. పలసహారం చాలా బాగుంది. ఇది కూడా మ్యాట్ ఫినిష్ అండి, గోల్డ్ ఫినిషింగ్ కాదు. ఇంకోటి షార్ట్ హారం వచ్చింది. కమ్మలు వచ్చాయి, సేమ్ వచ్చినాయి కమ్మలు కూడా.
రెండు ఒకేసారి.
మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ వచ్చేస్తుంది. కొంచెం matt finishing ఉంది చూడండి. ఇన్ని రోజులు నేను చూపించిన అన్ని గోల్డ్ ఫినిషింగ్ అండి, ఇవి మాత్రం మ్యాట్ ఫినిష్లో ఉన్నాయి. చూసి తీసుకోండి. ఇలా ఉంటుందండి వేసుకుంటే. ఈ జ్యువెలరీ కలెక్షన్ మీకు నచ్చితే తీసుకోండి. లింక్స్ అన్నీ కూడా పోస్ట్లో కానీ మీరు లింక్ అని కామెంట్ చేసినా కూడా మీకు లింక్ సెండ్ చేస్తాను. Thank you for watching my video. Bye.